Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా బడ్జెట్, కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కు ఏమి ఇచ్చారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కు కొంత నిధులు కేటాయించారు. అయితే తెలంగాణ విషయానికి ఎక్కువ కేటాయించలేదు అని, ఆంధ్రప్రదేశ్కు కేటాయించారు అని ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా తులసిరెడ్డి కొంత విమర్శలు కూడా చేశారు. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా ఒక పాత్ర పోషిస్తుంది కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపుల్లో ఆశాజనకంగానే ఉంది అని, మంచి బడ్జెట్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కొనియాడారు. అయితే మన ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన బడ్జెట్ అంశాలు ఇలా ఉన్నాయి. ముఖ్యంగా బడ్జెట్ లో ఏపీకి కేటాయింపులు పోలవరం ప్రాజెక్టుకు 5,936 కోట్లు, ప్రాజెక్టు నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్ గా మరో 12,157 కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్ కు 3,295 కోట్లు, ఆ తర్వాత విశాఖ పోర్టుకు 730 కోట్లు, ఆరోగ్య వ్యవస్థ బలోపేతానికి 162 కోట్లు, ఆ తర్వాత జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్స్ 186 కోట్లు, లెర్నింగ్ ట్రాన్స్పరేషన్ ఆపరేషన్స్ కు మద్దతుగా 375 కోట్లు, రాష్ట్రంలో రోడ్లు వంతెనల నిర్మాణానికి 240 కోట్లు, AP irrigation livelihood improvement project రెండవ దశకు 242.50 కోట్ల రూపాయలను కేటాయించినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ కు కేంద్ర బడ్జెట్ కేటాయించడం వల్ల కొంతమందిలో అసంతృప్తి ఉంది, మరి కొంతమందిలో సంతృప్తి అనేది ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.